హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Saadwi Properties. Friends, ఈరోజు గుంటుపల్లిలో నేషనల్ హైవేకి వెరీ వెరీ వాకబుల్ డిస్టెన్స్ అండి. త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే మీరు చూస్తున్నారు ఫ్రెండ్స్. 9 years old అండి. ఫస్ట్ ఫ్లోరు ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. లివింగ్ హాల్ చూస్తున్నారు ఫ్రెండ్స్ మీరు. ఫ్లాట్ అయితే చాలా బాగుంటుంది. ఫ్లాట్ ఓనర్ గారు వర్క్ ఫ్రమ్ హోమ్ అండి. మొన్నటిదాకా అర్జెంటుగా సేల్ పెట్టి ఆఫీస్కి రమ్మని చెప్పి రమ్మంటం వల్ల అర్జెంటుగా సేల్ పెట్టారండి. అర్జెంట్ సేల్ ఈ ఫ్లాటు కేవలం 46 లక్షల ఫైనల్ రేట్ అండి. 46 లక్షలకి కేవలం ఫ్లాట్ ఇచ్చేస్తున్నారు. 55 లక్షల ఫ్లాట్ అండి ఇది. Flat value triple bedroom, Vijayawada Hyderabad national హైవేకి గుంటుపల్లిలో చాలా దగ్గరగా ఉంటుందండి. Walkable distance. Triple bedroom flat. Plinth area వచ్చేసి 1170 వస్తుందండి. Common 100, 1270, car parking 80 అండి. అలాగే అన్డివైడెడ్ షేర్ వచ్చేసి 57.78 గజాలు రిజిస్ట్రేషన్ చేస్తారండి. 57.5 గజాలు రిజిస్ట్రేషను. ఈస్ట్ ఫేసింగ్, ఫస్ట్ ఫ్లోర్లోనే ఉంటుందండి. లిఫ్ట్ ఉంది, కార్ పార్కింగ్ ఉంది, కబోర్డ్స్ కూడా ఉన్నాయి. ఫ్లాట్ అయితే 9 years old అయినా ఫ్లాట్ చాలా కొత్తగా ఉంటుందండి. మెయింటెనెన్స్ అది కూడా చాలా బాగుంది. కట్టుబడి కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. 55 లక్షల ఫ్లాటు కేవలం 46 లక్షలకే వాళ్ళు హైదరాబాద్ వెళ్ళిపోవటానికి రీజనబుల్ ప్రైస్కి సేల్కి పెట్టారు ఫ్రెండ్స్. మంచి సదవకాశం, మిస్ చేసుకోవద్దు. ఫ్లాట్ అయితే చాలా బాగుంటుందండి. రోడ్డుకు దగ్గరగా ఉంటుంది, హైవేకి. రెండు బెడ్రూమ్స్కి అటాచ్డ్ వాష్ రూమ్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. కిచెన్ ఏరియా పక్కన కూడా వాష్ ఏరియా ప్రొవైడ్ చేశారు. రెనోవేషన్ ఎక్కడా కూడా లేదండి. మనం ఒక రూపాయి కూడా దీన్ని ఖర్చు పెట్టాల్సిన పని లేదు. మంచి పీస్ఫుల్ లొకేషన్ ఫ్రెండ్స్. మంచి ఏరియా, గాలి వెలుతురు బాగుంటుంది, మంచి గాలి వస్తుందండి, పొల్యూషన్ ఉండదు. తక్కువ ధరకే ఫ్లాట్ వస్తుంది ఫ్రెండ్స్. ఇంకా మరిన్ని వివరాల కోసం స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. అందరికీ నమస్కారం. Thank you అండి.